వైగోట్స్కీ సాంఘిక, సాంస్కృతిక వికాస సిద్ధాంతం. ఈ సిద్ధాంతంలో మనం నేర్చుకోబోయే అంశాలు: mko అంటే ఏమిటి, ZPD అంటే zone of proximal development గురించి, scaffolding అంటే ఏమిటి, మరియు అప్రెంటీస్ విధానం, reciprocal teaching, కొలాబిరేటివ్ లెర్నింగ్ వంటి ముఖ్యమైన అంశాలను గురించి వివరంగా నేర్చుకుందాం. లెవ్ సెమనోవిచ్ వైగోట్స్కీ రష్యా దేశస్థుడు. ఆయన ఒక గొప్ప విద్యావేత్త. వైద్యశాస్త్రం, న్యాయశాస్త్రం అభ్యసించినప్పటికీ ఆయన ఎక్కువగా సాహిత్యం, తత్వశాస్త్రం మీద ఆసక్తి చూపించారు. ఈ ఆసక్తులే చివరికి ఆయన సాంఘిక, సాంస్కృతిక సిద్ధాంతానికి దారితీశాయి. ఈ సిద్ధాంతం ద్వారానే జ్ఞానాత్మక నిర్మాణాత్మకత అభివృద్ధి చెందింది. వైగోట్స్కీ రచనలు: ఒకటి. థాట్ అండ్ లాంగ్వేజ్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. ఇది ఆయన ప్రసిద్ధ రచన. ఇందులో భాష మరియు ఆలోచనల మధ్య ఉన్న అనుబంధాన్ని విశ్లేషించారు. ఇక్కడ ప్రధాన భావన, భాష అనేది మన ఆలోచనా విధానానికి ఆకారమిస్తుంది. రెండు. The psychology of art పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాసిన రచన. కళల అభిప్రాయాలను మానసిక శాస్త్రం దృష్టిలో విశ్లేషించిన ఈ గ్రంథాన్ని వైగోట్స్కీ తన సాహిత్య విశ్లేషకుడిగా ఉన్న సమయంలో రచించారు. వైగోట్స్కీ సిద్ధాంతంలోని ముఖ్యాంశాలు: ఒకటి. జ్ఞాన వికాసం సాంఘిక పరస్పర క్రియల ద్వారా జరుగుతుంది. అంటే జ్ఞానం మరియు వికాసం అనేవి వ్యక్తి ఇతరులతో జరిపే పరస్పర సంబంధాల ద్వారానే అభివృద్ధి చెందుతాయని వైగోట్స్కీ అభిప్రాయపడ్డారు. రెండు. ఉన్నత క్రమ మానసిక ప్రక్రియల ఆవిర్భావం. వ్యక్తిలో ఉన్నత స్థాయి మానసిక ప్రక్రియలు ఏర్పడటం అనేది అతను సమాజంతో జరిపే సాంఘిక చర్యల ఫలితంగా అభివృద్ధి చెందుతాయని ఆయన నమ్మారు. పరిసరాల ప్రభావం. వ్యక్తి ఉన్న పరిసరాలు లేదా సమాజం అతని ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. భాష మరియు భాషణం పాత్ర. జ్ఞానాత్మక వికాసంలో భాష మరియు భాషణం ముఖ్య పాత్ర పోషిస్తాయి. వైగోట్స్కీ ప్రకారం శిశువు శైశవదశలో ఉన్నప్పుడు అతని ఆలోచనలు మరియు భాష వేర్వేరు ప్రక్రియలు. కానీ మూడు నుండి నాలుగు సంవత్సరాల వయస్సు వచ్చేసరికి భాష, ఆలోచన ప్రక్రియలు కలిసిపోయి శాబ్దిక ఆలోచనలను అంటే వర్బల్ థాట్స్ పెంపొందిస్తాయి. వైగోట్స్కీ భాషా వికాసంలో మూడు ప్రధాన అంశాలు గుర్తించారు. ఒకటి. సాంఘిక ప్రసంగం, సోషల్ స్పీచ్ సుమారు రెండు సంవత్సరాల వయస్సులో ప్రారంభమవుతుంది. ఇది ఇతరులతో మాట్లాడడానికి ఉపయోగపడుతుంది.
రెండు. ప్రైవేటు ప్రసంగం, ప్రైవేట్ స్పీచ్ సుమారు మూడు సంవత్సరాల వయస్సులో కనిపిస్తుంది. ఇది ప్రజ్ఞా వికాసానికి దోహదపడుతుంది. మూడు. నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం, ఇన్నర్ స్పీచ్ సుమారు ఏడు సంవత్సరాల వయస్సులో కనిపిస్తుంది. ఇది తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. శిశువు ఇతరులతో మాట్లాడడానికి ఉపయోగపడే సాంఘిక ప్రతిచర్యలు గడపడానికి వ్యక్తి స్వీయ మార్గదర్శకం కొరకు రెండు రకాల భాషణంను ఉపయోగిస్తారు. అవి: ఒకటి. బాహ్య భాషణం. సాధారణంగా చిన్న పిల్లల్ని గమనించినట్లయితే ఆటలో ఉన్నప్పుడు తరచుగా తమకు తామే బయటికి మాట్లాడుకుంటుంటారు. ఇది వారి ఆలోచనలను స్వీయ నిర్దేశనం చేస్తుంది, మార్గదర్శకం చేస్తుంది. పెద్దలు కూడా ఒంటరిగా మాట్లాడుకోవడం గమనిస్తుంటాం. రెండు. అంతర భాషణం. పిల్లలు నిశ్శబ్దంగా మానసిక అంతరాలల్లో మాట్లాడుకుంటూ ఆలోచిస్తారు. అంతర్భాషణంలో ఇతరులతో సంభాషించరు. శిశువు వయస్సు పెరిగే కొద్దీ బాహ్యభాషణం, అవుట్ స్పీచ్ మెల్లగా అంతరీకరణం చెంది అంతర్భాషణం, ఇన్నర్ స్పీచ్ వికసిస్తుందని వైగోట్స్కీ పేర్కొన్నాడు. తల్లిదండ్రుల పాత్ర. శిశువుల జ్ఞానాత్మక వికాసంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనదని, వారే పిల్లలకు సామాజిక అంశాలను అందించి వాటిని అంతర్గతీకరణం, ఇంటర్నలైజ్ చేయిస్తారని వైగోట్స్కీ పేర్కొన్నారు. ప్రాథమిక సామర్థ్యాలు. పిల్లలు పుట్టుకతోనే కొన్ని ప్రాథమిక సామర్థ్యాలతో పుడతారని, అవే వారి బౌద్ధిక వికాసానికి ఉపయోగపడతాయని వైగోట్స్కీ తెలిపారు. అవి అవధానం, అటెన్షన్, సంవేదనం, సెన్సేషన్, ప్రత్యక్షం, పర్సెప్షన్, స్మృతి, మెమరీ వంటివి. ఈ ప్రాథమిక సామర్థ్యాలను ఉపయోగించుకుంటూ సమాజంలో పరస్పర చర్యలు ద్వారా ఉన్నత క్రమ మానసిక సామర్థ్యాలైన విశ్లేషించడం, సంశ్లేషించడం, మదింపు చేయడం, విభిన్నంగా ఆలోచించడం మొదలైనవి పెంపొందించుకుంటాడని ఆయన పేర్కొన్నారు. వైగోట్స్కీ సిద్ధాంతంలోని రెండు ముఖ్య విషయాలు: ఎక్కువ జ్ఞానం ఉన్న వ్యక్తి లేదా అన్యమైన ఉన్నత జ్ఞాన వనరు, more knowledgeable other, M K O. పిల్లల్లో అభ్యసనం అనేది అన్యమైన ఉన్నత జ్ఞానంతో పరస్పర చర్యలు జరపడం వల్ల సంభవిస్తుంది. ఈ mko తల్లిదండ్రులు కావచ్చు, ఉపాధ్యాయుడు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, సాంఘిక సాధనాలైన ఎన్సైక్లోపీడియా, ఇంటర్నెట్, గ్రంథాలయ పుస్తకాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు.
scaffolding వైగోట్స్కీ తన సిద్ధాంతంలో పేర్కొన్న మరొక ముఖ్య అంశం scaffolding. scaffolding అంటే సారువ అని అర్థం. సాధారణంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు, వంతెనలు, ఫ్లైఓవర్ పైభాగాలు కట్టినప్పుడు బిల్డర్లు సారువ సహాయంతో నిర్మిస్తారు. MKO అందించిన సహాయాన్నే సారువా లేదా scaffolding అంటారు. సారువ అనేది ఎక్కువ అనుభవం కలిగిన వ్యక్తి ఇచ్చే మార్గదర్శకత్వం. MKO సహాయం పొందిన అభ్యాసకుడు తన కృత్యాన్ని గతంలో కంటే వేగంగా పూర్తి చేస్తాడు. ఉదాహరణకు, ఒక అబ్బాయి సుడోకు చిక్కును సాధిస్తున్నాడనుకుందాం. అబ్బాయి తనకు తానుగా కొంతవరకు చేయగలిగాడు, కానీ పూర్తి చేయలేకపోయాడు. అప్పుడు అతని తండ్రి నేర్పు సామర్థ్యం గల వ్యక్తిగా చర్చించడం, వివరించడం, చేసి చూపడంతో ఆ అబ్బాయి చిక్కును సాధించడం నేర్చుకుంటాడు. దీన్నే వైగోట్స్కీ సహకార సంభాషణ, కలాబొరేటివ్ డైలాగ్ అని అన్నారు. సామీప్య వికాస క్షేత్రం zone of proximal development Z P D. ఒక విద్యార్థి లేదా శిశువు ఒక విషయాన్ని సంపూర్ణంగా అభ్యసించే సామర్థ్యం ఉన్నప్పటికీ తనకు తానుగా కొంత మేరకు మాత్రమే నేర్చుకోగలడు. అయితే తనకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వ్యక్తి, అనగా ఉపాధ్యాయుడు, తల్లిదండ్రులు, స్నేహితులు లేదా ఇంటర్నెట్, డిక్షనరీ, ఎన్సైక్లోపీడియా వంటి వాటి సహకారంతో సంపూర్ణంగా నేర్చుకోగలుగుతాడు. తనకు తానుగా నేర్చుకున్న దానికి, ఇతరుల సహకారంతో సంపూర్ణంగా నేర్చుకోవడానికి మధ్య ఉన్న భేదాన్ని సామీప్య వికాస క్షేత్రం జెడ్పీడీ అంటారు. విద్యార్థికి ఒక పనిని సొంతంగా చేసే సామర్థ్యం వచ్చే వరకు నేర్చుకునే ప్రక్రియలో MKO ఇచ్చే తాత్కాలిక సహాయాన్ని ఇది సూచిస్తుంది. వైగోట్స్కీ ప్రకారం పిల్లల్లో ఉన్న సంజ్ఞానాత్మక వికాసం రెండు దశల్లో జరుగుతుంది. ఒకటి, నిజ వికాసం, యాక్చువల్ డెవలప్మెంట్. ఒక వ్యక్తి లేదా శిశువు లేదా విద్యార్థి ఇతరుల సహాయం లేకుండా సొంతంగా చేయగలిగే పనులు లేదా సాధించగలిగే సామర్థ్యాలు. రెండు, సంభావ్య వికాసం, ప్రాబబుల్ డెవలప్మెంట్. శిశువు లేదా విద్యార్థి ఎక్కువ జ్ఞానం ఉన్న వ్యక్తి, అంటే more knowledgeable other M K O సహాయంతో లేదా మార్గదర్శకత్వంలో సాధించగలిగే అత్యున్నత స్థాయి సామర్థ్యం. సంభావ్య వికాసం అనేది ప్రస్తుతం ఒక వ్యక్తి సొంతంగా చేయలేకపోయినప్పుడు సరైన మార్గదర్శకత్వం, సహకారం లేదా సూచనలు అందిస్తే సాధించగల భవిష్యత్ సామర్థ్యాన్ని సూచిస్తుంది.
ఈ రెండు వికాస స్థాయిల మధ్య ఉన్న అంతరాన్ని, అంటే ఒక వ్యక్తి సొంతంగా చేయగలిగిన దానికి మరియు ఇతరుల సహాయంతో చేయగలిగిన దానికి మధ్య ఉన్న అంతరాన్నే వైగోట్స్కీ సామీప్య వికాస క్షేత్రం, zone of proximal development Z P D అని పేర్కొన్నారు. వైగోట్స్కీ సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం, సోసియోకల్చరల్ థియరీ, విద్యలో అభ్యసనం మరియు అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి ఒక బలమైన పునాదిని అందించింది. నేటి విద్యలో ఈ సిద్ధాంతం యొక్క ముఖ్యమైన భావనలు ఎలా ఉపయోగపడుతున్నాయో చూద్దాం. అప్రెంటీస్ విధానం. వైగోట్స్కీ సిద్ధాంతం అప్రెంటీస్ విధానాన్ని ఒక ముఖ్యమైన అభ్యసన పద్ధతిగా చూస్తుంది. ఈ విధానంలో అత్యంత జ్ఞానవంతులైన ఇతరులు, అనగా more knowledgeable others M K O, అంటే ఉపాధ్యాయులు లేదా తోటివారు తక్కువ జ్ఞానం ఉన్నవారికి మార్గదర్శకత్వం చేస్తారు. reciprocal teaching. reciprocal teaching అనేది వైగోట్స్కీ సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడిన ఒక అభ్యసన వ్యూహం. ఇది ముఖ్యంగా చదివే సామర్థ్యం, రీడింగ్ కాంప్రహెన్షన్ మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఈ విధానంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు కలిసి పాఠ్యాంశాలను అర్థం చేసుకోవడానికి పనిచేస్తారు. చిన్న సమూహాలలో విద్యార్థులు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, బోధించుకుంటూ నేర్చుకుంటారు. కొలాబరేటివ్ లెర్నింగ్. కొలాబరేటివ్ లెర్నింగ్ అనేది విద్యార్థులు కలిసి పనిచేసి ఉమ్మడి లక్ష్యాన్ని సాధించే అభ్యసన పద్ధతి. వైగోట్స్కీ ప్రకారం అభ్యసనం అనేది ప్రాథమికంగా సామాజిక ప్రక్రియ. ఇతరులతో సంభాషించడం ద్వారా పిల్లలు కొత్త నైపుణ్యాలను మరియు అవగాహనను పెంపొందించుకుంటారు. పాఠశాలలు మరియు కళాశాలలలో గ్రూప్ ప్రాజెక్టులు, బృంద చర్చలు, కేస్ స్టడీలు వంటివి కొలాబరేటివ్ లెర్నింగ్కు ఉదాహరణలు. విద్యార్థులు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, విభిన్న దృక్పథాలను పంచుకుంటూ సమస్యలను పరిష్కరిస్తారు. ఆధునిక ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్లు, ఫోరంలు, గ్రూప్ చాట్లు, ఉమ్మడి డాక్యుమెంట్ల ద్వారా కొలాబరేటివ్ లెర్నింగ్ను సులభతరం చేస్తాయి. మరిన్ని జ్ఞానవంతమైన విషయాలు, ప్రేరణాత్మక వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మేము నిరంతరం శ్రమిస్తున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోకండి. తద్వారా ప్రతి కొత్త వీడియో అప్డేట్ మీరు మిస్ కాకుండా ఉంటుంది. ధన్యవాదాలు. మీరు బాగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో మీ Counsellor Mind.